Hi friends, welcome back to my channel Siva Nandhu Vlogs. మీరైతే బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో చూసినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి.
ఇక ఈరోజు అయితే
చికెన్ గ్రేవీ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దామా. ముందుగా అయితే చికెన్ని తీసుకొని ఒక 2-3 సార్లు అయితే కడిగేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇక అందులోకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే కావాలి కాబట్టి అది కూడా పట్టేసుకొని పక్కన అయితే పెట్టుకోవాలి.
ఇక ముందుగా అయితే
ఇక చికెన్లోకి సరిపడంత కారం, తగినంత ఉప్పు, కొంచెం పసుపు, అలాగే మనం ముందుగా పట్టుకున్నాం కదా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలన్నమాట. ఆ ముక్కకు పట్టేంత వరకు అయితే కలుపుకోవాలి.
ఇక ఇందులో అయితే
నేను కరివేపాకు ఉంటే అది కూడా యాడ్ చేశాను అనమాట, కొంచెం టేస్ట్ డిఫరెంట్ కోసం. ఎప్పుడు ఒకేలాగా అయితే ఏం బాగుంటుంది మీరే చెప్పండి. ఇక అలా కలుపుకున్నాక నాకైతే కొంచెం ఇందులో పెరుగు కూడా యాడ్ చేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది అనేసి నేనైతే పెరుగు యాడ్ చేశాను అనమాట. ఇక అసలు అయితే నేను అన్నంలోకి పెరుగు అయితే తిన్నాను. ఇలా దమ్ బిర్యానీలోకి కొంచెం అదే ఈ కూరలలో వేస్తుంటారు కదా, అట్లా వేస్తే కొంచెం తింటాను అనమాట, అంతే. అన్నంలో తినాలంటే అదొక రకంగా అనిపిస్తుంది. ఇక చిన్నప్పటి నుంచి నాకైతే అలవాటు లేదు కదా, పెద్దగా తినను.
ఇక నేనైతే ఇక
బిర్యానీలోకి అయితే అదే దమ్ బిర్యానీ చేసుకున్నప్పుడు అయితే అందులో అయితే ఖచ్చితంగా పెరుగు యాడ్ చేస్తాను. ఇక మామూలుగా కర్రీలోకి ఇలా వేయటం పెరుగు ఫస్ట్ టైం అనమాట, ఎట్లుంటుందో ఏంటో. ఇక అలా మొత్తం కలిపేసుకున్నాక ఒక అరగంట అయితే పక్కన పెట్టేసుకొని, ఇక ఆ అరగంట తర్వాత ఇక నూనె బాగా కాగనిచ్చి ఇక మళ్ళీ ఇది చికెన్ని ఫ్రై చేసుకోవటమే.
ఇక నూనెలో ఒక పక్క వేగాక ఒక పక్కకి అయితే తిప్పుకోవాలన్నమాట. ఇక చూస్తుంటేనే నోరు అయితే ఊరిపోతుంది కదా, టేస్ట్ అయితే ఎలా ఉంటుందో ఏంటో. ఇక ఆ డౌట్ నాకు ఎందుకు వచ్చిందంటే పెరిగేసాను కదా, అదే బాగుంటుందో కొంచెం డిఫరెంట్గా ఉంటుందో అని నా టెన్షన్ అనమాట. నేనైతే ఎప్పుడు పెరిగేసి అయితే ఇలా కర్రీలో అయితే ట్రై చేయలేదు, మామూలుగా చికెన్ బిర్యానీలోకి అయితే అట్లా చేశాను అనమాట. అప్పుడైతే టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇక కరివేపాకు కూడా నేను ఇదే ఫస్ట్ టైం వేసాను అనమాట చికెన్లో. ఇక ఇలా చికెన్ మొత్తం మగ్గేశాక ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా ఇక కొత్తిమీర, మీ దగ్గర మసాలా ఏదన్నా ఉంటే మసాలా కూడా వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. గ్రేవీ చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇక ఆ కర్రీని అయితే అన్నంలోకి వేసుకొని ఒక్కొక్క ముద్ద తింటుంటే నెక్స్ట్ లెవెల్ ఉంది, అసలు చాలా బాగుంది. అన్నంలో కూడా చాలా ఈజీగా కలిసిపోయింది. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి.